హే గాయ్స్, నేను వచ్చి పాతూరులో ఉన్న హోల్సేల్ మార్కెట్కి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చి మనకి లేసులు అన్నీ దొరుకుతాయి. చూద్దాం వీడియో ఎలా ఉందో, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చి యశ్వంత్ బిస్కెట్స్ షాప్ ఉంది కదా, అక్కడ ఎదురుగా అనేది ఉంటుందన్నమాట. ఈ షాప్ అయితే టూ ఉన్నాయి అనమాట. ఒకటి లేస్కి సంబంధించినవి, అదే లేసెస్ అన్నీ మనకి కుందన్స్ అలాంటివి అయితే మనకి దొరుకుతాయి ఇక్కడ. ఇంకొకటి అయితే లైనింగ్ క్లాత్స్, మనకి డిజైన్ బ్లౌజెస్ కావాలన్నా, ఏవైనా డ్రెస్కి సంబంధించిన మెటీరియల్స్ కావాలన్నా నెక్స్ట్ షాప్లో అయితే ఉన్నాయి. అక్కడ మనకి అన్నీ దొరుకుతాయి. స్కిప్ చేయకుండా చూడండి. మీ నా ఛానల్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే వీడియోలకి వెళ్ళిపోదాం. బ్లౌజులు వచ్చి మనకి వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అంతే అండి లాస్ట్. మనకైతే స్టిచ్ బ్లౌజులు కూడా మనకి తక్కువ కాస్ట్కి అయితే వస్తున్నాయి. స్కార్ఫ్ కూడా అంతే అండి, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లాగే ఉంటాయి అంతే. ఇప్పుడు ఆఫర్ పెట్టినారా ఇవి?
ఇవా పది రూపాయలు మేడం.
పది రూపాయలా తులం?
తులం.
అన్నీ అంతేనా?
ఉమ్, తులం పది రూపాయలు. పదహైదు రూపాయలు ఇరవై అమ్ముతారు, మనకి పది. ఫోన్ కూడా పది రూపాయలు. ఇది పదహైదు రూపాయలు కరాచీ.
అంటే రెడ్ కోనా ఇదినా?
ఆ, కరాచీ వంద రేటు.
ఇది ఫిఫ్టీ కదా,
థర్టీనే.
థర్టీనేనా?
మూడు స్టెప్పులు వచ్చి ఫిఫ్టీ, అదైతే థర్టీ.
ఏం బా అయిపోయిందని ఇది. మళ్ళీ ఎంతసేపు వీడియో తొందరగా అయిపోతుంది.
నిలబడి.
పాలిస్టర్ లైనింగ్ వచ్చి మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట.
ఉమ్. ఉమ్. అయిపోయింది అయిపోయింది. క్వాలిటీ ఎంత? అయ్ అయిపోయిందిలే.
హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, అవి వచ్చి మనకి కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చి త్రీ స్టెప్స్ అనమాట వస్తాయి. ఇవి ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి హ్యాంగింగ్స్ అయితే, మనకి తక్కువ రేట్కే వస్తున్నాయి.
రోలా ఇది దీనా?
ఇది బాగుంది.
ఇది వేసుకో రేట్ ఎక్కువ ఇది. ఏది? ఎంతన్నా? డెబ్బయా రోలు? ఏడు వందలా?
Metre hundred rupees.
Eight హండ్రెడా?
Roll అయితే నీకు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
సిల్వర్ హండ్రెడా?
చున్నీ అది దుపట్టా పైన బుర్కా మీద.
శారీ ఆలేసి తీసుకో, బాగుంది.
Sari two fifty cut piece sari.
ఏది? ఇవా? ఇదెంతన్నా
Eighty rupees మొత్తం అంత రోల్ అయితే సెవెంటీనే.
మొత్తం అంతా? ఏమున్నాయి బా?
అంటే మోడల్ మొత్తం ఇదైతే హండ్రెడ్,
ఇది
ఇది వన్ ఫిఫ్టీ,
ఏమున్నాయి? ఇది
metre five rupees,
metre five rupees. ఇదినా మొత్తం మొత్తం బండి నూట బ్లౌజెస్ వచ్చి అన్ని టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడేనా?
ten rupees. ఇది మటుకు వన్ ఎయిటీకి
వన్ ఎయిటీనా? అన్నీ అంతేనా ఇవి? One eighty.
వెళ్తాం. One eighty.
ఈ షాప్ పక్కనే హోల్సేల్ క్లాత్స్ అయితే మనకి దొరుకుతాయి తక్కువ కాస్ట్కి అన్నమాట. ఇలాగ వచ్చి మనం బయటకు చూస్తే యశ్వంత్ బిస్కెట్స్ ఎదురుగా మనకి షాప్ అనేది ఉంటుంది. లేడీస్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అన్నమాట. ఇక్కడైతే మనకి అన్నీ దొరుకుతాయండి, చాలా కాస్ట్ తక్కువగానే ఉంటాయి. ఎక్కువ మ్యాచింగ్ సెంటర్ అన్నమాట ఇది. ఏం ఏం కావాలన్నా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చి మనకి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కాస్ట్ అయితే మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఏం లేదు. ఇవి ఎంత కాస్ట్? నూట ఎనభై. ఓకే
యాభై రూపాయలు
బీచ్ అవులే.
నెట్టెడు ఇవన్నీ ఉన్నాయన్నమాట. కాస్ట్ చెప్తావా అట్లా? థర్టీనా? మేలే కదా, వన్ థర్టీ. ఇవన్నీ అంతేనా? లాంగ్ ఫ్రాక్ బాగుంటుంది కదా. ఓ ఊరిని ఎందుకు బాగా డబ్బులు వేసుకుంటావు? యా.
ఈ లైన్ అంతానా?
ఇవి ఇవి
హండ్రెడా?
ఇవి
రెండు యాభై అంట.
రెండు
ఇది రెండు యాభై, ఇది రెండు ఇరవై, ఇది ఎంత? రెండు ఇరవై. ఇది కాటన్ రెండు యాభై. రెండు యాభై.
అవి ఆ లాస్ట్ మూడు వందలా?
ఇవి మూడు వందలు.
ఇవి
ఇవి రెండు యాభై.
రెండు యాభై, మూడు వందలు.
ఇవి మూడు వందలే. ఇవి
చేసుకోలే
ఇవి రెండు యా- మూడు వందలేమో.
కన్ఫర్మ్. అవన్నీ ఏం లేవు బాగా చేసుకో. కిందది నెట్, ఇవి why velvet velvet నాలుగు వందలా?
నాలుగు వందలు.
ఏముండే పైంది
పైన మూడు వందలు, రెండు యాభై ఉన్నాయి.
చాలే.
నూట ఇరవై.
నూట ఇరవయా?
ఇది ఇది బాగుంటుంది.
సరే, నాకు కూడా దెబ్బ వద్దు.
ఇది ఇది నూరు ఉంది, నూట ఇరవై.
నూరు గట్టిగా చెప్పా.
నూరు ఉంది, నూట ఇరవై. ఇవి నూరు. ఇవి రెండు ముప్పై. ఇవి నూట అరవై. ఇవి నూరు.
సరేలే.
కాటన్ నూట ముప్పై.
ఇవి ఇవి నూట ముప్పయా? కలంకారీ ఇవి కలంకారీ కా కలంకారీ ఎంత? ఇవి నూట ముప్పయా?
ఇవి నూట యాభై ఉంది, నూట ముప్పై.
సరే, thank you. ఇంకా
ఇది చీర కొట్లో వచ్చేస్తాను.
ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ పడతాయి. మొత్తం వన్ వన్ మాట, వన్ వన్ ఇది వన్ ఎయిటీ అనమాట.